ఏదైనా ఒక విషయం కోసం మనం మాట్లాడాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఆ విషయం కోసం మనకి తెలిసి ఉండాలి. చెప్పండి, ఒక విషయం కోసం మాట్లాడాలంటే ఆ విషయం కోసం తెలిసి ఉండాలి. తెలియకుండా మాట్లాడామనుకోండి మనం నవ్వుల పాలవుతాం. తెలియకుండా మాట్లాడామనుకోండి తెలిసిన వ్యక్తి ఒక ఆయన వస్తాడు, అప్పుడు మనం చెప్పండి సిగ్గుపరచబడతాం. ఎందుకని? మనకు తెలియదు కాబట్టి. ప్రస్తుతం జరుగుతున్న విషయం ఏంటంటే అండి, ఒక వ్యక్తి జీవితం కోసం మనం తెలుసుకోకుండా చాలామంది ఏం చేస్తున్నారంటే విమర్శలు చేయడం మొదలు పెడుతున్నారు. ఎక్కడైనా కాదు, మీరు యూట్యూబ్ ఆన్ చేసినా సరే యూట్యూబ్ నిండా ఇవే మీకు కనబడుతున్నాయి. ఏమనంటే విమర్శ, విమర్శించడం. ఆ వ్యక్తి విమర్శించాడని అందులో కొన్ని విషయాలు తీసుకుని వీళ్ళు విమర్శిస్తున్నారు. అంతే తప్పితే ఒకరిని ఒకరు ఏం చేయట్లేదంటే అక్కడ తెలుసుకోవట్లేదు. యేసు ప్రభు కోసం ఈరోజు చాలామంది యూట్యూబుల్లో కానివ్వండి, మామూలుగా ఉన్నవాళ్ళు కానివ్వండి, పూర్తిగా తెలుసుకోవట్లేదు. ఎక్కడ వరకు తెలుసుకుంటున్నారంటే ఏదో నాలుగు ప్రశ్నలు యూట్యూబ్లో తెలుసుకుని చిన్న పేపర్ ముక్కలో రాసుకుని మీ బైబిల్లో ఎలా ఉందో చెప్పు, మీ బైబిల్లో ఎలా ఉందో చెప్పు అంటున్నారు. వీడికి తెలిసిందల్లా ఏంటంటే ఆ నాలుగు ప్రశ్నలే, ఇంకా అంతకు మించి ఐదో ప్రశ్న తెలీదు. ఏమంటే ఐదో ప్రశ్న తెలీదు. దేవుడి కోసం మాట్లాడాలి అని అనుకుంటే ఆ వ్యక్తికి దేవుడి కోసం అంతా తెలిసి ఉండాలి. తెలిస్తేనే మనం ఏం చేయాలి? మాట్లాడాలి. చాలామంది ఈరోజు యేసు ప్రభు కోసం సరిగ్గా తెలుసుకోవట్లేదు. ఏమన్నా అంటే మీ దేవుడు విదేశాల దేవుడు అంటున్నారు. ఏమన్నా అంటే మీ దేవుడు ఇలా చేశాడంట, బైబిల్లో ఇలా ఉందంట, బైబిల్లో అలా ఉందంట, అలా ఉందంట, ఇలా ఉందంట అని వీళ్ళకి ఎలా తెలుసు? వీళ్ళు చదివి కాదు, ఎవడో ఒకడు చెప్పాడు, ఆ విషయాన్ని తీసుకొచ్చుకుని ఇలా ఉందంట అంటున్నారు. కానీ వాస్తవంగా ఏదైనా విషయం కోసం మాట్లాడాలనంటే ఖచ్చితంగా ప్రతి వ్యక్తి ఆ విషయం కోసం తెలుసుకుని ఉండాలి. హల్లెలూయా. నువ్వు బైబిల్ కోసం మాట్లాడాలంటే బైబిల్ తెలుసుకుని ఉండాలి, అంటే బైబిల్ చదవాలి.